పూర్వం ఒక ఊరిలో ఒక ముసలమ్మ ఉండేది. ఆమె ఇంట్లో ఒక రాగి బిందె, ఒక మట్టి కుండ ఉండేవి. రాగి బిందె మెరిసిపోతూ ఎప్పుడు చూసినా అందంగా కనిపించేది. అందుచేత దానికి అంతులేని గర్వం అని మట్టి కుండను చాలా చిన్నచూపు చూచేది. ఒకసారి పెద్ద వరద వచ్చి ఆ ముసలమ్మ ఆ ఇంటిలోనికి నీరు ప్రవేశించింది. దాంట్లోని చాలా సామాను వరదల్లో నీటిలో కొట్టుకుపోయింది. అదృష్టం కొద్దీ ఈ రాగి బిందె కూడా మాత్రం మిగిలాయి. అవి రెండూ నీటిపై తేలి ఉన్నాయి. రాగి బిందె మట్టి కుండను చూచి నవ్వి, ఏం నా దగ్గరకు రా కూడదా? నీవు మట్టితో తయారైన దానివి, పైగా బాగా పెళుసు అయిన దానివి. నిన్ను నీవు రక్షించుకోలేవు. నీవు నా దగ్గరకు వస్తే నీకే బాధ ఉండదు, క్షేమంగా ఉండవచ్చు అంది. మట్టి కుండ శక్తిహీనురాలే కాని చాలా తెలివైనది. రాగి బిందె చెప్పిన మాటలకు ఓ చిన్న నవ్వు నవ్వి, నన్ను రమ్మని పిలుస్తున్నావెందుకు? ధన్యవాదాలు. నీవే అన్నావు కదా నేను మట్టితో చేసిన దాన్నని, శక్తి లేని దాననని, పెళుసైన దాన్నని. ఓ కెరటం వచ్చి కొట్టిందంటే ఇద్దరము ఒకరినొకరు గుద్దుకుంటాము. నేను ముక్కలై పోతాను. అందుచేత మిత్రమా, నన్ను ఒంటరిగా ఉంచు, క్షేమంగాను ఇక్కడే బ్రతకనివ్వు. దయచేసి నా వద్దకు రాకు అని చెప్పింది మట్టికుండ. తెలివైన మట్టికుండ.